Hi friends, welcome to Suresh sir classes. ప్రస్తుతం మనం చూస్తుంది జైనథ్ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం ఆదిలాబాద్ జిల్లా జైనాథ్ మండలంలో ఉంది. జిల్లా ప్రధాన కేంద్రానికి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆలయం శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి ఆలయం. ఒక్కసారి దీని నిర్మాణాన్ని కూడా మీరు చూడొచ్చు. అద్భుతమైనటువంటి శిఖరం అండి. ఇక్కడ అద్భుతమైన శిల్పాలు కూడా చెక్కబడ్డాయి. దీన్ని జైనులు నిర్మించినట్టుగా చరిత్రకారులు పేర్కొంటున్నారు. ఇక్కడే జైన బసతులు కూడా ఉన్నాయి. జైనులు నివసించే ప్రదేశాన్ని బసతులన్నీ గత పోటీ పరీక్షల్లో మనకు అడగడం జరిగింది. బస్తీ అనే పదం ఏ మతం నుండి వచ్చిందని, జైన మతం నుండి రావడం జరిగింది. ఇది తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక సూర్య దేవాలయం. సాక్షాత్తు సూర్యుని యొక్క కిరణాలు స్వామివారి పాదాలపైన పడేటటువంటి ఆలయం. భారతదేశంలో కోనార్క్, ఒడిశాలోని కోనార్క్ సూర్య దేవాలయం, ఆంధ్రాలో అరసవెల్లి దేవాలయం, తెలంగాణలో ఒకే ఒక సూర్య దేవాలయం మనం చూస్తున్నటువంటి ఆదిలాబాద్ జిల్లా జైనాథ్ మండలంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం ఇది. ఇక్కడే చిన్న చిన్న బసతులు కూడా ఉన్నట్టు చరిత్రకారులు పేర్కొన్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ బసతులు కూడా ఉన్నాయి. ఇలాంటి బసతులు ఇక్కడ 4 ఉన్నట్టుగా చరిత్రకారులు పేర్కొంటున్నారు. సో ఇక్కడే జైనులు ధ్యానం చేసినట్టుగా మనకు చరిత్రకారులు చెప్తున్నారు. అద్భుతమైనటువంటి ఆలయం ఇది. ఇక్కడ ఉన్నటువంటి ధ్వజస్తంభం, లోపల టెంపుల్ ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి చరిత్ర కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. లోపల మనం వీడియో తీయలేని పరిస్థితి. సో దీనికి సంబంధించినటువంటి శాసనం కూడా లోపల మనకు కనిపిస్తుంది. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం, జైనాథ్ మండలం, ఆదిలాబాద్ జిల్లా జైనాథ్ మండలం సంబంధించిన జైనాథ్కి సంబంధించినటువంటి సుమారు 1000 సంవత్సరాలకు పూర్వమే ఇక్కడ అద్భుతమైనటువంటి హేమద్ పంత శైలిలో నిర్మించబడినటువంటి ఆలయంగా దీన్ని పేర్కొంటున్నారు. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆలయం. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని కేవలం 22 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ హిస్టరీ టెస్ట్ సిరీస్ 15 రూపాయలకు, పూర్తి గ్రూప్ 2 కోర్స్ తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, 33 జిల్లాల సమాచారం కేవలం 222K. I wish all the best. I wish all success. Thank you.